కొండాపురం మండలంలోని మోడల్ స్కూల్ సమీపంలో రోడ్డు విస్తరణ కార్యక్రమంలో భాగంగా రహదారి విస్తరణ మరియు పునరుద్ధరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పైలాన్ను ఆయన ఆవిష్కరించారు. అనంతరం కొండాపురం మోడల్ స్కూల్లో ఉన్న సరస్వతీదేవి విగ్రహానికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులందరూ చక్కగా చదువుకొని తమ కాళ్ల మీద తాము నిలబడాలని, సమాజానికి ఆదర్శంగా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చెంచల్ బాబు యాదవ్, మాజీ ఎమ్మెల్యే కంభంపాటి విజయరామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గురించి కానీ మనం ఒక కమిటీ వేసుకోవడం జరుగుతుంది. ఒకటి పెన్షన్స్ అవ్వచ్చు. పెన్షన్ ఒక వెయ్యి రూపాయలు పెంచి ఒకటో తేదీన పెన్షన్ ఇస్తున్నారు. ఏ వాలంటీర్ వ్యవస్థని వాడలేదు, కేవలం సచివాలయ ఉద్యోగులను మాత్రమే వాడి పెన్షన్ ఒక్క రోజులో కంప్లీట్ చేస్తున్నాం. Ninety eight ninety nine percent same డేనే కంటిన్యూ చేస్తున్నాం. గత మూడు నెలలుగా నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంటే ఒక నాయకుడు, సరైన నాయకుడు ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఏం ఏం మేలు జరగద్ది అనేది అది ఒక్కటే ఎగ్జాంపుల్. ఆయన రాగానే చేసిన కార్యక్రమం ఒకటి, అది ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. నిరుద్యోగ యువకులకి మెగా డిఎస్సి కింద దాదాపుగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు. నేను అదే నిన్న మొన్న చెప్తా ఉన్నాను, మన ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కువ మంది ఉద్యోగాలు సంపాదించాలి దీని కింద పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు. దానికి ఏమి ట్రైనింగ్ కావాలి, ఏమి హెల్ప్ కావాలనేది నేను చేయడానికి ముందుకు వచ్చాను. మనకు కావాలంటే ట్రైనింగ్ హెల్ప్ చేస్తాము, ట్రైనింగ్ సెంటర్స్ పెట్టిస్తాము. ఈ వీటిల్లో ఎక్కువ ఉద్యోగాలు మనకు రావాల్సిన అవసరం ఉంది. కొంతమందికి ఆల్రెడీ మనం హెల్ప్ చేస్తూ ఉన్నాం ఈ ఉద్యోగాలు సంపాదించుకోవడానికి. అదొకటి మీరు అందరూ యువత కూడా, ఇక్కడ ఉన్న యువత కూడా ఆలోచన చేయండి, ఒకరికొకరు తోడ్పాటు ఇవ్వండి. అలాగే పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేయడం జరిగింది. రెండో దశలో కాకుండా మూడో దశలో మనకు అన్నా క్యాంటీన్ వచ్చే అవకాశం ఉంది. మనకి ఎన్ని అన్నా క్యాంటీన్లు వస్తాయో తెలియదు, వచ్చిన తర్వాత దాన్ని బట్టి మనం అన్నా క్యాంటీన్లు పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఈ రోజున కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి మా సొంత ఫ్యామిలీ ఫండ్స్ తోటే అన్నా క్యాంటీన్ మళ్ళీ స్టార్ట్ చేసాం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అది కంటిన్యూ అవుతానే ఉంటుంది. అది కాకుండా మనం గవర్నమెంట్ పరంగా వచ్చే క్యాంటీన్లు ఇంకా కూడా మనం పెంచుకుంటాం. పెంచుకొని, ఎందుకంటే నేను చూశాను వింజమూరులో ఏదో ఒక అవసరం కోసం ఏదో ఒక అవసరం కోసం వస్తూ ఉంటారు వాళ్ళు, భోజనం చేసి పాపం అక్కడే ఉండి పని చేసుకుని వెళ్ళే పరిస్థితి ఎంతోమంది, నాలుగు వందల నుంచి ఐదు వందల మంది. అలాగే విజయవాడ వరద బాధితుల్లో ఏం జరిగిందో చూశారు, పది రోజుల్లో మనం ఎంత వర్క్ చేసామనేది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని కొన్ని పాస్ పుస్తకాలు వాటిలోంచి వాటిలో ఆ టైటిలింగ్ యాక్ట్లోంచి బయటికి రావడం జరిగింది.
అలాగే నేను టైటిలింగ్ యాక్ట్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి భూ సమస్యలు ఆఫీస్కి దాదాపుగా మూడు నెలల్లో నాకు నా దగ్గరికి భూ సమస్యలు నాలుగు వందల పైగా అన్న దగ్గరికి కానీ మా అందరి దగ్గరికి నాలుగు వందల పైచిలుకు సమస్యలు రావడం జరిగింది. భూ సమస్యలు కొంత టైం పడుతుంది, భూ సమస్యలన్నీ పరిష్కారం చేసుకుందాం. దయచేసి అందరూ కూడా కొద్దిగా ఓపికగా ఉండండి. భూ సమస్యలు కొద్దిగా కొద్దిసేపు పక్కన పెట్టి మిగతా సమస్యల జోలికి వెళ్దాం ఫస్ట్. ఇవన్నీ అయిన తర్వాత మన భూ సమస్యలన్నీ ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుందాం. ఎమర్జెన్సీ ఏదన్నా ఉంటే సమస్యలు అంటే ఇంటి గోడ దగ్గర సమస్య అవ్వచ్చు, లేకపోతే మీ పొలంలోకి మిమ్మల్ని పోనివ్వకుండా. ఇందాక మర్రిగుంట నుంచి ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చింది, నలుగురు ఆడపిల్లలు. ఆ అమ్మాయే మర్రిగుంటకి వెళ్ళి స్వేచ్ఛగా ఆ అమ్మాయి ఇంట్లో ఆ అమ్మాయి ఉండలేకపోతే మనందరం ఎందుకని అడిగాను జరగడం జరిగింది ఎస్ఐ గారు. అంటే మనం మన గవర్నమెంట్ ఎందుకు ఒక ఒక అమ్మాయికి మనం ప్రొటెక్షన్ కల్పించలేకపోతే మర్రిగుంట గ్రామంలో అక్కడ చేసే సర్పంచ్ వ్యవహారాలన్నీ అన్నీ ఒకసారి మానిటర్ చేస్తున్నాం. వాటన్ని వాటంతా కూడా తేల్చడం జరుగుతుంది రాబోయే రోజుల్లో. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా వైసీపీ వారికి కూడా నేను చెప్పడం ఒకటే ఒకటే చెప్తా ఉన్నాను, రాజకీయాలు అయిపోయినాయి, ఎలక్షన్ అయిపోయింది, అందరం కలిసి పనిచేసుకుందాం, ఉదయగిరి డెవలప్మెంట్కి ముందుకు పోదాం. డెఫినెట్గా అందరం కలిసి తలా ఒకటి చేస్తే మనం ఎంత డెవలప్మెంట్ అయితే చేయగలం ఐదేళ్లలో. నేను ఐదేళ్లలో రూపురేఖలు మొత్తం మారుస్తాను నేను చెప్పడం లేదు. ఇరవై ఐదేళ్లన్నా కనీసం ఇరవై నలభై ఏడు చంద్రబాబు గారి విజన్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఉదయగిరి డెఫినెట్గా ఎనిమిది మండలాలు రీషేప్ అవుతాయి. అందులో అందులో నాకు ఎటువంటి డౌట్ లేదు. అలాగే డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలని ఐదు లక్షల నుంచి పది లక్షలకి చేయడం జరిగింది, మహిళలు ఎవరైనా వ్యాపారాలు పెట్టుకునేదానికి. అలాగే నరేంద్ర మోడీ గారి మన బీజేపీ గవర్నమెంట్ పదివేల వేల కోట్లు మన అమరావతి క్యాపిటల్కి ఇవ్వడం జరిగింది. ఆ అమరావతి క్యాపిటల్ కంప్లీట్ అయితే కొన్ని లక్షల మందికి ఉద్యో ఉద్యో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే పోలవరం నిర్మాణానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే కర్నూలు జిల్లా ఓర్వకల్లు రూపాయలు మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ వచ్చే అవకాశం ఉంది. కొన్ని మోడల్ అంగన్వాడీ స్కూల్స్ని చేయబోతా ఉన్నాం మనం. మేము తర్వాత మాట్లాడతాను మీతోటే. ఆ రెండు కనుక ఉంటే ఆ రెండు లక్షలతోటే మనం చిన్న ఆర్ఓ ప్లాంట్ కానీ మనకు లోపల బుక్స్ కానీ రకరకాలుగా మనం దాన్ని డెవలప్ చేసుకునే అవకాశం ఉంది. అదొకటి రేపు చేసుకోబోతా ఉన్నాం. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమానికి దాదాపుగా కొండాపురం మండలం అంతా కదిలి వచ్చినట్టు అయింది. ఇక్కడ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమందిని ఇంతమందిని మామూలుగా గత రెండు మూడు రోజులుగా వేరే మండలాలు తిరుగుతూ ఉన్నాం, కానీ దాదాపుగా మండలం అందరూ కూడా నాయకులు కానీ పెద్దలు కానీ ఆడపడుచులు కానీ అందరూ కదిలి వచ్చారు ఇక్కడికి. వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఈ రోజున మీరు ఏ నాయకులైతే ఆంధ్ర రాష్ట్రానికి అవసరమో, ఏ విజనరీ నాయకుడైతే ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలరో ఆ నాయకుడు అక్కడ కూర్చున్నప్పుడు ఆ చైర్లో మీరు చూపెట్టే ఆదరణ ఈ వంద రోజుల్లో ఆయన ముందుకు నడిపించింది. ఆయన ఈ మధ్యనే విజయవాడ వరదల్లో పెద్ద విపత్తు వచ్చింది అక్కడ. నేను దాదాపుగా రెండు తూర్లు వెళ్ళి అక్కడ వర్క్ చేయడం జరిగింది.
ఒకసారి వరదల్లో వరదలు వచ్చిన ప్రాంతాల్లో తర్వాత రెన్యూమరేషన్ ఎన్యూమరేషన్ కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన జేసీబీలు ఎక్కి దిగే తీరు కానీ, లేకపోతే ట్రాక్టర్లో ఎక్కి తిరగడం కానీ, ఆ నీళ్ళల్లో తిరగడం కానీ, అది నాకు కూడా సాధ్యమయ్యే విషయం కాదు. అది అన్నిసార్లు ఎక్కి దిగడం జేసీబీలు, రైల్వే రైల్వే లైన్ల మీదకి, రైల్వే ప్లాట్ఫామ్ మీదకి లెఫ్ట్ సైడ్ అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. చాలా డేంజరస్ అది, చాలా డేంజరస్ సిచ్యువేషను. అయినా కూడా ఏమీ లెక్క చేయకుండా నీళ్ళల్లో ఎవరున్నారు వాళ్ళని చూడడానికి ఎందుకు పనిచేశారంటే ఎంపవర్ చేయడానికి, మీరు కదలాలి, అన్ని డిపార్ట్మెంట్లు మళ్ళీ ఒక్కసారి మేల్కోవాలి, అన్ని కదలండి మీరు, అన్నీ నేను చేస్తాను, మీ వెనకాల నేను ఉంటానని ఆ భరోసా ఇవ్వడానికి ఆయన దిగడం జరిగింది. ఆయనకి అందరం కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. పది పది రోజులు దాదాపుగా ఆయన కష్టం నేను స్వయంగా చూసిన వాడిని. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఎన్నో డిపార్ట్మెంట్లు, ప్రతి ఒక్క department all systems are in place. ఇంగ్లీష్లో చెప్పాలంటే ప్రతి ఒక్క సిస్టమ్ కూడా ఒక రకంగా ఉంది ప్రతి ఒక్కరిని ఆదుకోవడానికి. ఈ మూడు నెలల్లో నేను కూడా కొత్త ఎమ్మెల్యేగా కొత్త, ఇక్కడ ప్రత్యక్ష రాజకీయాలకి కొత్త కాబట్టి దాదాపుగా మూడు నెలల్లో నేను అన్ని డిపార్ట్మెంటు రివ్యూలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని ఆదుకోవడానికి, ప్రతి ఒక్క సమస్య పరిష్కరించడానికి, ప్రతి ఒక్క ప్రతి ఒక్క కుటుంబంలోనే ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళకి ఏ అవసరం వచ్చినా, లేకపోతే ఆ వీధి డెవలప్మెంట్ అవ్వచ్చు, పంచాయతీ డెవలప్మెంట్ అవ్వచ్చు, ప్రతి ఒక్క దానికి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. కానీ ఆ డిపార్ట్మెంట్స్ నిర్వీర్యం అయిపోయినాయి, అన్ని నిద్రావస్థలో ఉన్నాయి, డబ్బులు లేవు. వాళ్ళని కూడా మనం అనుకోవడానికి లేదు, డబ్బులు లేవు, వాళ్ళు ముందుకెళ్ళే పరిస్థితి లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్, మనకు నూట నలభై మూడు పంచాయతీలు ఉంటే మూడు వందల ఇరవై ఒక్క కోట్లు మనకు పంచాయతీ నిధులు వస్తే దాదాపుగా రెండు వందల కోట్లు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి ఇలా గత ఐదు సంవత్సరాల్లో. గత మూడు నెలలు నాలుగు నెలల క్రితం ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ఎవరన్నా ఒక బల్బు పోయిందో లేకపోతే ఒక శానిటేషన్ వ్యవస్థ గందరగోళంగా ఉంది, ఇది ఏదైనా క్లీన్ చేయండి అని ఆయన అడిగితే, సర్పంచ్ గారు ఆయన అడిగితే ఆయన దగ్గర అకౌంట్లో డబ్బులు లేవు. ఏమన్నా మీ దగ్గర ఇప్పుడు అకౌంట్లో డబ్బులు ఉన్నాయా? కొంత పడ్డాయి, మళ్ళీ ఇంకోసారి పడుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు అన్ని పదమూడు వేల పైచిలుకు పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టించారు. పంచాయతీ వ్యవస్థని మళ్ళా పటిష్టం చేయాలి అన్న ఉద్దేశంతో పోతున్నాం. ఫ్యూచర్లో ఆ జెండా దించకుండా మనం మూడు సార్లే తెలుగుదేశం పార్టీ మూడు సార్లే అధికారంలో ఉన్నా కూడా మీరు ఆ జెండా ఎప్పుడూ దించలేదు. అందుకు ఆయన ఇక్కడ కూర్చోగలిగాం మనం ఈ రోజున. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఎండిఓ గారికి కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, ఇక్కడ ఉన్న అధికారులందరికీ, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, మన మీడియా మిత్రులకి, అలాగే ఈ రోజున ఐసిడిఎస్ అంగన్వాడీ మొన్న వాళ్ళ చీఫ్ ఐఏఎస్ ఆఫీసర్ సూర్యకుమార్ గారితో విజయవాడ వెళ్ళినప్పుడు వర్క్ చేయడం జరిగింది. వారు కూడా నాకు హామీ ఇవ్వడం జరిగింది, కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, కొన్ని చేసుకోవాలని చెప్పి వాళ్ళు వాళ్ళ డిస్ప్లే చూడడం జరిగింది అక్కడంతా కూడా. వారందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలమ్మా ఐసిడిఎస్.